మాట ఇస్తే నిలుపుకునే నాయకుడిగా మన డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ పేరు పొందారని, ఆయన గొప్పతనం గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే అవుతుందని janasena పార్టీ నాయకులు mandalaneni charan teja తెలిపారు. మొన్నటికి మొన్న అంధ మహిళల క్రికెట్ జట్టు కెప్టెన్ దీపిక తమ గ్రామానికి సరైన రోడ్డు లేదని చెప్పిన వెంటనే పవన్ కల్యాణ్ సాయంత్రానికే రోడ్డు నిర్మాణానికి నిధులు మంజూరు చేయించారన్నారు. విద్యార్థులు అడిగినవి వెంటనే అందిస్తేనే వారి విద్యాభ్యాసం బాగుంటుందనే గొప్ప ఆలోచనతో పవన్ కల్యాణ్ 10 రోజుల్లోనే చెప్పిన విధంగా అన్నీ అందజేశారని janasena పార్టీ నాయకులు mandalaneni charan teja పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో janasena ఇన్ఛార్జి తోట రాజారమేష్, కూటమి నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు. మార్పు కోసం మనం సైతం మీ సురేష్ బాబు ముఖమాటం, editor in chief, Media Buzz Telugu news channel, Andhra Pradesh.
Parent day meeting రోజు డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ గారు స్వయంగా విద్యార్థులను అడిగి తన సమస్యలను కనుక్కొని విద్యార్థులకు కావాల్సిన కంప్యూటర్లు మరియు లైబ్రరీలో కావాల్సిన పుస్తకాలని తన సొంత డబ్బులతో కళ్యాణ్ గారు ఆ రోజు ఇచ్చిన మాట హామీ 10 రోజులు తిరగకుండానే ఈరోజు పుల్లారావు గారి సమక్షంలో ప్లస్ పంచాయతీరాజ్ శాఖ కృష్ణ గారి తేజ సమక్షంలో, కలెక్టర్ గారి సమక్షంలో ఈ ప్రోగ్రాం చేయడం చాలా ఆనందకరం.
మార్పు కోసం మనం సైతం మీ సురేష్ బాబు ముఖమాటం, editor in chief, Media Buzz Telugu news channel, Andhra Pradesh.